గోవిందాయ నమః. శ్రావణ శుక్రవారము లక్ష్మీ పూజలు. ఎప్పుడు లక్ష్మీ పూజ చేసుకున్నా కావాల్సిన కిట్ ఏమిటి, నేనేమేమి వాడతాను ఈ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ప్రత్యేకించండి ఈ వీడియో ఎవరైనా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పేదవాళ్ళ కోసం, అసలు ఖర్చు లేకుండా అత్యంత తేలికగా ఇంట్లోనే చేసుకునే విధంగా, స్థితిమంతుల కోసం కాదు, వాళ్ళు ఎంత వైభవంగా అయినా చేసుకోవచ్చు, చేసుకోవద్దు అని నేను చెప్పడం లేదు. ఈ వీడియో కాస్త తేలికగా పూర్తయ్యే విధంగా, ప్రశాంతంగా చేసుకునే విధంగా, హడావిడి పడకుండా ఉండే విధంగా, ఇంట్లో ఉన్న వాటితో చేసుకునే విధంగా చూపిస్తున్నాను. మీకు ఉపయోగపడితే మీరు కూడా ఈ విధంగా పాటించవచ్చు. శ్రావణ శుక్రవారం కానీ ఇతర శుక్రవారాల్లో కానీ సాయంత్రం వేళ చేసిన లక్ష్మీ పూజల్లో కానివ్వండి, ముందైతే ప్రాథమికంగా ఇవి ఉంటే చాలు అనిపించే వస్తువులు ఇవన్నీ కూడా. మహాలక్ష్మీదేవి ఫోటో కానివ్వండి, లేకపోతే విగ్రహం ఉంటే కాస్త చిన్న విగ్రహం ఇంట్లో పెట్టుకునే అంత విగ్రహం కానివ్వండి, ఇలాంటి అచ్చు లేదా రూపు కానివ్వండి. నా దగ్గర అయితే ఈ రూపు ఉంది, ప్రతి ఏడాది నేను ఇదే వాడతాను. ఇది కూడా ఫోటో కిందకి వస్తుందండి, ఇత్తడిది. ఇది ఏమంటారంటే మూస లేదా అచ్చు పోస్తారు కదా, అది. ముందు వైపు మాత్రం ఆగమం ప్రకారము శ్రీ మహాలక్ష్మీదేవి ఉంటుంది, వెనకంతా ఇలా డొలలా ఉంటుంది, తగిలించుకోవచ్చు కూడా. అంటే ఫోటో ఎంతో ఇది కూడా అంతే. ఈ రూపుని చక్కగా అంతా నిమ్మరసంతో శుభ్రపరచుకొని తుడుచుకొని అమ్మవారికి ఊర్ధ్వపుండ్ర ధారణ చేసి బుగ్గలో బ్యూటీ స్పాట్ చిన్న కాటుక చుక్క పెట్టేసి తయారు చేసి ఉంచుకున్నాను. మీరు ఇలాంటి ఫోటో కూడా ఉంచుకోవచ్చు, ఇలాంటి రూపులున్నా ఉంచుకోవచ్చు, చిన్న చిన్న ఉత్సవ విగ్రహాలున్నా ఉంచుకోవచ్చు, లేకపోతే బొమ్మలైనా ఉంచుకోవచ్చు. బొమ్మలు అంటే ఉదాహరణకు చూపిస్తానండి. ఇది ఉంది చూసారా, ఇది పోలీరైసిన్తో చేసిన బొమ్మ అంటారు దీన్ని, విగ్రహము అనరు. ఇది నాకెవరో మొన్న కేరళ గురువాయూరు దర్శనానికి వెళ్ళి వచ్చిన వాళ్ళు అక్కడ నుంచి అది గిఫ్ట్గా పట్టుకొచ్చారు, మాకు తెలిసిన వాళ్ళు. నేను ఇది పైనుండి కవర్ కూడా ఓపెన్ చేయలేదు, మీకు చూపించడానికి చెప్తున్నానండి. ఇలాంటివన్నీ కూడా బొమ్మలు అంటారు వీటిని. వీటిని కూడా మీరు పూజలో పెట్టుకోవచ్చు. ఫోటో ఎంతో ఇవి కూడా అంతే. అలాగే ఈ గణపతి విగ్రహం చూసారా, ఇది మా వారికి ఎవరో గిఫ్ట్గా ఇచ్చారు. ఇది కూడా అంతే, లోపలంతా కూడా ఇలా డొల్లగా ఉంటుంది. ఇది కూడా పాలీరైసిన్తో చేసింది. దీన్ని కూడా బొమ్మ అంటారండి, దేవుడు బొమ్మలు అంటారు వీటిని. ఇలాంటివి కూడా ఉంచేసుకోవచ్చు. ఫోటోలు ఎంతో ఇవి కూడా అంతే. అంటే విగ్రహం పెట్టుకోలేనప్పుడు, విగ్రహాలు పెట్టి చేయలేరు కదా అందరూ, అలాంటి స్థితిలో ఫోటోతో పాటు ఉంచుకోవాలి అనుకుంటే ఇలాంటి బొమ్మలు హాయిగా డౌట్ లేకుండా నిక్షేపంగా ఉంచుకోవచ్చు. మీకు ఏదో ఒక విగ్రహం ఉన్నట్టు మోజు తీరుతుంది. విగ్రహాలకు పాటించే నియమాలు పాటించే పని ఉండదు. ఇవి విరిగిపోయినా పగిలిపోయినా పక్కన పెట్టేయచ్చు. అలాగే రోడ్ల పక్కన కూడా ఈ పిఓపి బొమ్మలు అమ్ముతూ ఉంటారు అన్నమాట, రంగులేసి చాలా ముచ్చటగా ఉంటాయి. అలాంటివి కూడా తెచ్చుకొని పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా విగ్రహాల కిందకే వస్తాయి. ఎలాంటివైనా ఎంత పెద్దవైనా పెట్టుకోవచ్చు. పాత రోజుల్లో గంపలో పెట్టేసేసి రంగులు వేసి దసరా అప్పుడు పండగలప్పుడు అమ్ముకుంటూ ఊరలోకి వచ్చేవాళ్ళు జ్ఞాపకం ఉండేదా? దేవుడి బొమ్మలు అంటారండి వీటిని, విగ్రహాలు అనరు. ఇలాంటి లక్ష్మీదేవి బొమ్మ ఉన్నా కూడా పెట్టుకోవచ్చు, ఏ పూజకైనా సరే ఇలాంటి బొమ్మలు పెట్టుకోవచ్చు. నేనైతే ఇలాంటి అచ్చు లేదా రూపు లేదా మూస ఉంటే అమ్మవారిది ఇదే పెట్టుకుంటాను ప్రతి సంవత్సరము. అలాగే అమ్మవారి సన్నిధిలో స్వామి కృష్ణ పరమాత్మ ఎప్పుడు కూడా భగవంతుడిని లేదా అమ్మవారిని ఒంటరిగా ఆరాధన చేయకూడదండి. స్వామిని అమ్మవారిని ఇద్దరిని కలిపి ఆరాధించాలి. కాబట్టి మీరు కూడా అమ్మవారితో పాటు వెంకటేశ్వర స్వామి ఎవరో ఒకరు ఉంటారు కదా, సత్యనారాయణ స్వామి, నరసింహస్వామి, కృష్ణ పరమాత్మ, అలాగా స్వామిని కూడా ఉంచండి. చిన్న చిత్రపటమైన ఫోటో అయినా సన్నిధిలో ఉంచండి. సరే, దేవుడి ఫోటోలు, చిన్న చిన్న బొమ్మల విగ్రహాలు ఎలాగో మన ఇంట్లో ఉంటాయి. వాటి తర్వాత మనకి కావాల్సింది ఏంటంటే, ఇదిగోండి, ఇది అందరిలో ఉంటుంది కదా, పసుపు, కుంకుమ, అక్షతలు, ధూపము, దీపము. ఈ పసుపు కుంకుమ గోపురం ప్యాకెట్స్ అండి. నేను గోపురం పసుపు కుంకుమ వాడతాను. అందరికీ దొరుకుతాయి. 10-10 రూపాయల ప్యాకెట్స్లో వస్తాయి, 5 రూపాయల ప్యాకెట్స్ కూడా ఉంటాయి. కొంచెం గోపురం పసుపు కలిపి అక్షతలు. ఈ అక్షతలు విష్ణు ఆరాధనకి లేదా పురుష దేవత ఆరాధనకి వాడమండి. ఇవి లక్ష్మీ ఆరాధన లేదా తులసి పూజ చేసేటప్పుడు మాత్రమే అక్షతలు వాడతాము. పసుపు కుంకుమ కూడా అంతే, తులసి పూజకు వాడతాము. విష్ణు ఆరాధనకి ఈ పసుపు కుంకుమలు అక్షతలు వాడం మనము. కాబట్టి ఈ గిన్నెలు నాకు తులసి పూజలోనే పనికొస్తాయి, అందుకని ఏర్పరచుకుంటాను. స్వామి దగ్గర వీటి ఉపయోగం ఉండదు. ధూపము, ధూపంతో పాటుగా ధూపం లేదనుకోండి 2 అగరత్తులు లేదా సాంబ్రాణి కడ్డీలు అందరిలలో ఉంటాయి కదా. పూజలో దీపారాధన చేయడానికి 2 చిన్న చిన్న దీపారాధన కుందులలో ఒత్తులు వేసుకొని నూనె వేసుకొని సిద్ధపరచుకున్నాను నేను. అమ్మవారికి రెండు వైపులా రెండు వెలిగించడం కోసం, అలాగే దీప ఆరతి ఇవ్వడం కోసం. తెలుసు కదా మీకు, ఇది మీకు హారతి కర్పూరం వెలిగించడానికి వాడుతూ ఉంటారు. దీన్ని దీపారతికి కూడా వాడతాను నేను. ఇందులో కొంచెము 3 ఒత్తులు కలిపి చిన్న పువ్వులా చేసుకొని నెయ్యి వేసేసుకొని ఇందులో పెట్టుకున్నాను. ముందు మనము దీపారతి ఇచ్చేస్తామా, ఇచ్చిన తర్వాత ఆ తర్వాత పువ్వులతో పూజ, కొంచెం నైవేద్యం సమర్పించడం అయిపోయేసరికి ఈ దీపం కొండెక్కుతుంది. ఇది తీసేసి ఇందులోనే మనం లాస్ట్లో చివరిలో మంగళహారతి కోసం కర్పూరం వెలిగించేసేసుకుంటాం, నీరాజనం ఇచ్చేస్తాం. కాబట్టి రెండింటికి 2 in 1గా నేను ఇదే వాడేస్తాను. ఇది కూడా హారతి కర్పూరం వెలిగించడానికి అందరి ఇళ్లలో ఉంటుంది. అలాగే తీర్థానికి కాస్త జలము, పట్టడానికి గంట గంట అందరిళ్లలో ఉంటుంది. అమ్మవారికి నేను గంధము కొంచెం పసుపు కూడా వేసేసి అరగ తీసుకుని కూడా తయారుగా పెట్టుకున్నాను. ఇదిగోండి పువ్వులు, పళ్ళు, ఇవి రెండే కొంచెం బయట నుండి తెచ్చుకుంది. 2 అరటి పళ్ళు, 4 పువ్వులు, అంతేనండి, సరిపోతాయి. ఇంకా ఏమీ అక్కర్లేదు. ఇహ నేను ఏమీ వాడను కూడా. గుర్తుపెట్టుకోవాలి, వరలక్ష్మి వ్రతానికి కూడా ఇవే. ఎప్పుడు లక్ష్మీ పూజ చేసినా ఇవి తప్ప ఎక్స్ట్రా ఏమీ లేవు. ఇప్పుడు ఇందులో అసలు కొనాల్సినవి పూజా కిట్లు ఏమున్నాయి? ఏమీ అక్కర్లేదు, అన్నీ ప్రతిరోజు నిత్య పూజలో వాడుకునేవే.
బయట నుంచి నిత్య పూజ కోసము కొంచెం పువ్వులు పళ్ళు కూడా ఎలాగో తెచ్చుకుంటాము, అవి కూడా అంతే వాడేసేస్తున్నాం పూజలో. ఏ మనం కొనుక్కుంది ఏముంది చెప్పండి? ఏ హడావిడి ఏ టెన్షన్ లేకుండా ప్రశాంతంగా షాపులకి పరిగెత్తకుండా హాయిగా ఇంట్లో ఉన్నవాడితోటే ప్రశాంతంగా కూర్చొని లక్ష్మీదేవికి పూజ చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతము అప్పుడు కూడా లక్ష్మీ పూజ వీటితోటే చేసుకోవచ్చు. ఫోటోలు ఎంతో అచ్చులు రూపులు కూడా అంతే. ఫోటోలు ఎంతో ఇదిగో ఇలాంటి దేవుడి బొమ్మలు కూడా అంతే. ఇలాంటి దేవుడి బొమ్మలన్నీ కూడా నిక్షేపంగా పూజలో పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు ఫోటోల కిందకే లెక్కొస్తాయి. విగ్రహాలు పెట్టుకోవాలనుకుంటే మ్యాక్సిమం ఇంట్లో 4-5 అంగుళాల లోపల ఉండేటట్టుగా, చిన్నగా ఉండేటట్టుగా చూసుకోండి. విగ్రహాలంటే రాగివి, ఆగమం ప్రకారం చేసిన ఇత్తడివి, కంచివి, వెండివి, ప్రత్యేకించి పంచలోహాలు ఇంకా పవర్ఫుల్. కొంచెం నియమాలు పాటించే విధంగా చూసుకోండి. 4 అంగుళాలకు మించి విగ్రహాలు కానీ బాగా పెరిగిపోయాయంటే ఇంట్లో నియమాలు ప్రతిరోజు మధ్యాహ్నం వేళ మహానైవేద్యము ఇవన్నీ కూడా చూసుకోవాలి. పీరియడ్స్లో కలుపుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఈ విగ్రహాల మీద పెట్టుకోవాలని ఆశ ఉండి నియమాలు పాటించలేని వాళ్ళకి బొమ్మలు మంచి ప్రత్యామ్నాయం. ఎంత పెద్ద బొమ్మలైనా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, మా ఇంట్లో మీరాబాయి అమ్మవారి ఒక బొమ్మ ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే ఈ మార్బల్ పౌడర్స్ అవన్నీ కూడా మూసలో వేసేసి తయారు చేసి చక్కగా రంగులు వేసేస్తారన్నమాట. చూడటానికి ఆకర్షణీయంగానూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఫోటోల కిందే లెక్కకొస్తాయి. ఇలాంటివి ఏ భయాలు లేకుండా పెట్టుకోవచ్చు, మీ ముచ్చట్లు తీర్చుకోవచ్చు. మొత్తానికి ఇవి లక్ష్మీ పూజకు కావాల్సిన వస్తువులు, సింపుల్గా తేలికగా. అలాగే నేను తేలికగా చేసుకునే లక్ష్మీ పూజ కూడా శ్రద్ధ పెట్టి కాసేపు కూర్చొని చాలా తేలిగ్గా చేసుకుంటాను నేను. శ్రద్ధ లేకుండా హైరాణ పడతా గంటలు గంటలు పూజలు ఎందుకండి? కాసేపు పూజ చేసుకొని ఆ తర్వాత భాగవతంలో లక్ష్మీదేవి పాల సముద్రంలో నుండి ఆవిర్భవిస్తున్న ఘట్టం చదువుకుంటాను. కాసేపు ప్రశాంతంగా అనిపిస్తుంది, ఆమె మీద ధ్యానము ధ్యాస కుదురుతుంది. కాబట్టి నేను తేలిగ్గా చేసుకునే పూజ కూడా కుదిరితే ఇంకొక వీడియోలో చూపిస్తాను మీకు. ప్రత్యేకించి కాస్త పేదవారికి, మధ్యతరగతి, దిగువ మధ్య తరగతి వారికి, బిజీగా ఉండేవారికి, చేతిలో డబ్బులు లేని వారికి ఉపయోగపడుతుందనేసి ఈ వీడియో చేస్తున్నాను నేను. ఇంట్లో ఉన్నవాడితోటే తేలికగా వరలక్ష్మి వ్రతం కూడా చేసుకోవచ్చు. ఏది బయటకు కొనాల్సిన అవసరం లేదు. కాసేపు శ్రద్ధ పెట్టి అమ్మవారి ముందు కూర్చొని చేసుకోండి, సరిపోతుంది. గవ్వలు, గువ్వలు, మువ్వలు అవి ఇవి ఏమీ అవసరం లేదు. ఉన్నవాటితోటే ప్రశాంతంగా శ్రావణ మాసం అంతా కూడా చేసుకోవచ్చు. అదంటే విషయము. సరే, నేను కూడా పూజకు రెడీ అవుతున్నాను. అందరూ చక్కగా అమ్మవారిని సేవించుకోండి. జయ శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.